Hi friends, welcome to K N K devotion. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై ఐదు శరన్నవరాత్రుల మొదటి రోజు ప్రత్యేక నా అనుభవం గురించి మీతో పంచుకుంటున్నాను. తెల్లవారగానే ఉదయం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాలకు అమ్మవారి పూజలు ప్రారంభించాను. ముందు స్నానం చేసి పూలు, పండ్లు, రాగి చెంబులో పవిత్రమైన నీరు పోసి శుద్ధి చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించాను. దీక్షలో భాగంగా ప్రతిరోజు అమ్మవారికి దీపం వెలిగించడం నా ఆనవాయితీ. అదేవిధంగా ఈరోజు కూడా పండ్లు, పలహారాలతో అమ్మవారిని పూజించడం జరిగింది. మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తుంది. నాకున్న కోరిక ప్రకారం ప్రతి నవరాత్రి రోజు ఒక ఆలయం దర్శించాలనేది అనుకున్నాను. ఈరోజు సోమవారం కావడంతో మొదటగా శివాలయం దర్శించాను. అక్కడ శివుడితో పాటు వినాయకుడు, అమ్మవారు, సర్పంతో ఉన్న నాగులు వారిని దర్శించుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా అనిపించింది. ఆ క్షణం ఒక అపురూపమైన ఆనందాన్ని ఇచ్చింది. తద్వారా యథావిధిగా పనులు మొదలుపెట్టాను. అక్కడి నుండి ఆఫీస్కి బయలుదేరి అక్కడున్న దేవుడి ఫోటోలను శుద్ధి చేసుకొని దీపారాధన చేసి పూజ నిర్వహించాను. ఆ తర్వాత పనుల నిమిత్తం బయలుదేరి అమ్మవారికి పండ్లు, పలహారాలు సమర్పించాను. సాయంత్రం వేళ ఉపవాస దీక్షను విరమించడానికి సిద్ధమయ్యాను. ఈ విధంగా నా మొదటి నవరాత్రి రోజు ఎంతో పవిత్రంగానూ ఆనందంగానూ గడిచింది. అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని, ప్రతి ఒక్కరి జీవితం ఆనందంగా ప్రశాంతతో నిండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇదే నా మొదటి రోజు శరన్నవరాత్రి అనుభూతి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.